Hello friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. నేనైతే ఒక మంచి useful ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే దీన్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే పెట్టాను. ఇది వచ్చిన డే వన్ నుంచి నాకైతే చాలా రిలాక్సేషన్ అయితే అనిపిస్తుంది. ఇదైతే నేను ప్రతిరోజు నైట్ అయితే యూజ్ చేస్తాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుంటే చాలన్నమాట, చాలా రిలాక్సింగ్ ఉంటుంది అండ్ బాగా నిద్ర కూడా వస్తుంది. కాళ్ళకి బాగా మసాజ్ అయినట్టు కూడా ఉంటుంది. సో దీన్ని మనం ఒక రవ్వ ఆయిల్ అయితే యూజ్ చేసేసి కాళ్ళకి బాగా మర్దన చేసేసి దీన్ని ఇలా పెడితే చాలన్నమాట, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే ఎలా పనిచేస్తుందో మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి ఎంత బాగా ప్రెస్ చేస్తుందో, చాలా మైండ్ అయితే రిలాక్స్ ఉంటుంది అండ్ నిద్ర కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో కొన్నానని చెప్పాను కదా, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. జస్ట్ మీరైతే నమ్మరు, చాలా తక్కువ రేటుకి అయితే వచ్చింది. ఇదైతే ఫుట్ మసాజర్ అనేసి అయితే నేను చూసాను అనమాట. నాకైతే చాలా కాళ్ళ నొప్పులు వస్తుండే, ఇది పెట్టినప్పటి నుంచి అయితే చాలా రిలాక్సింగ్ ఉంది, చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీరు చూడొచ్చు ఎలా పనిచేస్తుందని కూడా. ఇది మనం కావాలంటే స్పీడ్ పెంచవచ్చు, లేదంటే ఇలాగే వన్లోనే పెట్టుకోవచ్చు అనమాట. స్పీడ్ అయితే ఫోర్ వరకు ఉంటుంది. ఇప్పుడు చూడండి మీరు, ఇది నేను కాల్ పెట్టకుండా చూపిస్తున్నాను ఎలా పనిచేస్తుంది అనేది. కింద కూడా చూడండి మీరు, మన ఫుట్ ఉంటుంది కదా, అక్కడ కూడా మసాజర్ ఉంటుంది అనమాట. అండ్ భలే ఉంటుంది పెట్టుకుంటే మాత్రం రిలాక్సేషన్. ఇది ఇవాళ మన వీడియో. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్లో బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.